స్కూల్ అటెండెన్స్ యాప్లో మనకు ఈ self assessment 1 marks అనేవి ఎంట్రీ అనేది మనకు ఎనేబుల్ కావడం జరిగింది. సో దానికోసం మనం ఈ వీడియో ద్వారా ఎలా మనం మార్క్స్ ఎంటర్ చేయాలి కొత్తగా ఈ యాప్లో అనేది మనం చూద్దాము. దానికోసం మనం ఇక్కడ స్టూడెంట్స్ మార్క్స్ ఎంట్రీ ఈ ఐకాన్ ఏదైతే ఉందో దానిపైన మనం క్లిక్ చేయవలసి ఉంటుంది. స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీ పైన క్లిక్ చేసిన వెంటనే మనకు అకాడమిక్ ఇయర్ సెలెక్ట్ చేయమంటుంది. కిందనే ఆల్రెడీ మనకు ఒక ఐకాన్ ఉంది. సో దానిని టచ్ చేయండి. టచ్ చేసిన వెంటనే మనకు SAMP 1 ఉంది, దానిపైన క్లిక్ చేయండి. తర్వాత మీడియం అడుగుతుంది. సో మీడియం పైన క్లిక్ చేయవలసిన అవసరం ఉంది. సో ఇంగ్లీష్ ఇక్కడ మీడియం పైన నేను క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ క్లాసెస్ అనేవి 6th 7th మాత్రమే ఎనేబుల్ అయ్యింది ఇక్కడ. అంటే మన సబ్జెక్ట్ మ్యాపింగ్ అలాగే క్లాస్ టీచర్ మ్యాపింగ్ ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. అప్పుడు మాత్రమే అన్ని క్లాసెస్ అన్ని సబ్జెక్టులు మనకు ఎనేబుల్ అవుతాయి. కాబట్టి ఆ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాని ద్వారా మనం చేయొచ్చు మీరు. సో ఇక్కడ నేను సెక్షన్ సెలెక్ట్ చేసిన తర్వాత సెలెక్ట్ స్టూడెంట్ పైన వెళ్ళాను. వెళ్ళిన వెంటనే ఇక్కడ నాకు ఇక్కడ తక్కువ మంది అంటే ఒక 6 విద్యార్థులు మాత్రమే కనిపిస్తున్నారు. సో ఏదైనా సరే మనం సబ్జెక్ట్ మ్యాపింగ్ క్లాస్ మ్యాపింగ్ ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది, క్లాస్ టీచర్ మ్యాపింగ్. సో ఇక్కడ ఒక సబ్జెక్ట్ నేను ఫస్ట్ మ్యాథమెటిక్స్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ మ్యాథమెటిక్స్ తీసుకున్న వెంటనే not attended, attended ఉంది. సో ఆ రెడ్ ఇంటూ మార్క్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకు అటెండెడ్లోకి మారుతుంది. అటెండెడ్లోకి మారిన వెంటనే సెలెక్ట్ లాంగ్వేజ్, రిటర్న్ లాంగ్వేజ్, ఆ ఎగ్జామ్ ఏ ఏ మీడియంలో వాళ్ళు ఆ విద్యార్థి రాయడం జరిగింది అనేది కూడా మనం తీసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ ఇంగ్లీష్ తీసుకున్నాం కాబట్టి ఇంగ్లీష్ మీడియం కాబట్టి ఇంగ్లీష్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే టూల్ 1, టూల్ 2, టూల్ 3, టూల్ 4 మనకి ఇలా 4 ఉన్నాయి. సో ఏదైతే మనకు ఆ 4 మార్క్స్ కూడా మనకు రిటర్న్ కానీ, ప్రాజెక్ట్ వర్క్స్ కానీ, అలాగే మన క్లాస్ రూమ్ పెర్ఫార్మెన్స్ కానీ, అలాగే మనకు అవన్నీ కూడా 4 టూల్స్ కూడా మనం ఎంటర్ చేసి సేవ్ బటన్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే చూసారా మనకు రెడ్ మార్క్లో ఉన్నదాన్ని బ్లూ మార్క్లో కన్వర్ట్ చేయడం జరిగింది. సో బ్లూ మార్కులుగా మారింది. అలాగే తెలుగు సబ్జెక్ట్ తీసుకోవడం జరిగింది. మరలా సేమ్ అటెండెడ్ తీసుకున్న tool 1, tool 2, tool 3, tool 4 save. So blue colour change in blue colour. Next అలా మనం ఒక ప్రతి సబ్జెక్ట్ పైన కూడా ఈ విధంగా మనం టచ్ చేయడం. జనరల్ సైన్స్ తీసుకోవడం జరిగింది. ఇందులో ఫస్ట్ ఎట్గా అటెండెడ్ పైన క్లిక్ చేశాను. తర్వాత సెలెక్ట్ రిటర్న్ లాంగ్వేజ్, ఏ లాంగ్వేజ్లో ఆ విద్యార్థి రాశాడు ఎగ్జామ్ అనేది అది టచ్ చేశాము. తర్వాత మార్క్స్ అని ఒకటి 4 ఎంటర్ చేసి సేవ్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా అన్ని సబ్జెక్టులు కూడా మనం ఏవైతే మనకు ఆ విద్యార్థికి ఉంటాయో ఆ మార్క్స్ అన్నీ కూడా ఎంటర్ చేసి సేవ్ పైన క్లిక్ చేస్తూ ఉండాలి. సో ఈ విధంగా సేవ్ పైన క్లిక్ చేస్తూ ఉంటేనే మనకు అన్నీ కూడా మార్కులు అనేవి నమోదవుతూ ఉంటాయి. సో ఖచ్చితంగా అన్ని మార్కులు ఒకేసారి మనం ఎంటర్ చేసే విధంగా మనం ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా బ్లూ కలర్లో మారుతూ ఉన్నట్లయితే ఆ విద్యార్థి మార్కులు అనేవి మనకు నమోదు చేసిన వారం అవుతాము. ఇలా ప్రతి ఆ సబ్జెక్టును కూడా మనం ఎంటర్ చేసి సేవ్ పైన క్లిక్ చేస్తూ ఉండాలి. ఒకప్పుడు మన సబ్జెక్ట్ వైజ్గా మనం ఎంటర్ చేసేవాళ్ళం. ఇలా కాకుండా క్లాస్ వైజ్గా ఇప్పుడు మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఆ తరగతిలో ఆ విద్యార్థి ఎన్నెన్ని పరీక్షలు రాశాడు అనేది అన్నీ కూడా ఒకేసారి మనం ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా మనం self assessment 1 marks అనేవి మనం ఇక్కడ నమోదు చేస్తాము ఈ విధంగా. Thank you.